ఏపీలో పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో జిల్లాల వారీగా ఇప్పటి వరకు జరిగిన పోలింగ్ని పరిశీలించినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ముప్పై రెండు పాయింట్ ఎనభై రెండు శాతం, అనకాపల్లి జిల్లాలో ముప్పై ఏడు పాయింట్ ఎనభై నాలుగు శాతం, అనంతపురంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై రెండు శాతం, అన్నమయ్య జిల్లాలో ముప్పై తొమ్మిది పాయింట్ అరవై శాతం, బాపట్లలో నలభై నాలుగు పాయింట్ నలభై ఐదు శాతం, చిత్తూరులో నలభై నాలుగు పాయింట్ యాభై శాతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నలభై నాలుగు పాయింట్ మూడు శాతం, ఈస్ట్ గోదావరి జిల్లాలో ముప్పై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు శాతం, ఏలూరులో ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై ఆరు శాతం, ఇక గుంటూరులో నలభై పాయింట్ పన్నెండు శాతం, కాకినాడలో ముప్పై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం, కృష్ణలో నలభై నాలుగు పాయింట్ యాభై శాతం, కర్నూలులో ముప్పై ఎనిమిది శాతం, ఇక నంద్యాలలో నలభై నాలుగు పాయింట్ ఇరవై ఆరు శాతం, ఎన్టీఆర్ జిల్లాలో ముప్పై తొమ్మిది పాయింట్ అరవై తొమ్మిది శాతం, పల్నాడు జిల్లాలో నలభై పాయింట్ యాభై మూడు శాతం, పార్వతీపురం మన్యం జిల్లాలో ముప్పై నాలుగు పాయింట్ ఎనభై ఏడు శాతం, ప్రకాశం జిల్లాలో నలభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నలభై రెండు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం, శ్రీ సత్యసాయి జిల్లాలో ముప్పై ఎనిమిది పాయింట్ పద్దెనిమిది శాతం, శ్రీకాకుళం జిల్లాలో నలభై పాయింట్ యాభై ఆరు శాతం, తిరుపతి తిరుపతిలో ముప్పై తొమ్మిది పాయింట్ పద్నాలుగు శాతం, విశాఖపట్నంలో ముప్పై మూడు పాయింట్ డెబ్బై రెండు శాతం, ఇక విజయనగరం విజయనగరంలో నలభై పాయింట్ ముప్పై రెండు శాతం, వెస్ట్ గోదావరిలో ముప్పై తొమ్మిది పాయింట్ యాభై మూడు శాతం, వైఎస్ఆర్ జిల్లాలో నలభై ఐదు పాయింట్ యాభై ఆరు శాతం నమోదయ్యాయి. ఇక ఏపీలోని పలు జిల్లాల్లో వైకాపా నేతలు టీడీపీ ఏజెంట్లపై దాడులకు పాల్పడినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఈ ఘటనలపై కూడా చంద్రబాబు సైతం స్పందించారు. వీటితో పాటు పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటాలలో తెదేపా ఏజెంట్లపై వైకాపా కార్యకర్తలు దాడి చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల వారీగా ఓటింగ్ శాతం చూసినట్లయితే చిలకలూరుపేటలో ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది శాతం, గురజాల్లో నలభై ఒకటి పాయింట్ అరవై ఎనిమిది శాతం, మాచర్లలో ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం, నరసరావుపేటలో నలభై నాలుగు పాయింట్ ఇరవై మూడు శాతం, పెదకూరపాడులో ముప్పై ఐదు పాయింట్ నలభై మూడు శాతం, సత్తెనపల్లిలో నలభై ఒకటి పాయింట్ నలభై ఆరు శాతం నమోదయ్యాయి. ఇక అలాగే అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం పాపక్క గారిపల్లె పోలింగ్ కేంద్రంలో వైకాపా నేతలు అరాచకం సృష్టించారని, తెదేపా ఏజెంట్లను బూత్లో నుంచి వైకాపా నేతలు బయటకు లాగేశారని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇక నాగర్ కర్నూలు జిల్లా ఉర్కొండ మండలం కేంద్రంలో ఈవీఎం మొరాయించినట్లు మనకు అందుతున్న సమాచారం. ఇక ఇక నలభై నిమిషాలు ఆలస్యంగా పోలింగ్ ప్రారంభమైనట్లు ఓటర్లు చెప్తున్నారు. మరోవైపు గుంటూరు జిల్లా వట్టి చెరుకూరు మండలం కారంపూడిలో ఈవీఎంలు మొరాయించాయని, నూట యాభై ఒకటవ పోలింగ్ బూత్లోని ఈవీఎంలో సాంకేతిక సమస్య నెలకొందని కూడా ఓటర్లు వాపోతున్నారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం దళవాయిలో పోలింగ్ నిలిచిపోయింది. ఇక పోలింగ్ కేంద్రంలో జనసేన ఏజెంట్ రాజారెడ్డిని వైకాపా కార్యకర్తలు కిడ్నాప్ చేశారని, దీంతో ఈవీఎంలను జనసేన నేతలు ధ్వంసం చేయడంతో పోలింగ్ నిలిచిపోయినట్లు కూడా సమాచారం. అలాగే పుల్లంపేట మండలం మల్లెవారిపల్లెలో తెదేపా కార్యకర్త జడరాం ప్రసాద్పై వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. దీంతో తీవ్ర గాయాలైన రాంప్రసాద్ను చికిత్స నిమిత్తం రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు కూడా మనకు అందుతున్న సమాచారం. ఇక మంగళగిరి నియోజకవర్గంలో అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించడంతో పోలింగ్ కొంత ఆలస్యమైనట్లు కూడా మనకు అందుతున్న సమాచారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలంలో ఓటర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జనుపల్లిలో మండుటెండను సైతం లెక్క చేయకుండా ఓటు వేసేందుకు ఓటర్లు బారులు తీరారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం ఎర్రబొబనపల్లిలో తెదేపా ఏజెంట్లు నిరసన చేపట్టారు. తెదేపా ఏజెంట్లను బయటకు పంపి అధికారులు పోలింగ్ నిర్వహిస్తుండడంతో వెంటనే పోలింగ్ నిలిపి రీపోలింగ్ నిర్వహించాలని కూడా తెదేపా ఏజెంట్లు డిమాండ్ చేస్తున్నారు. ఇక కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం వణుకూరులో కానిస్టేబుల్ తెదేపా నేతలపై వైకాపా నేత ఆరేపల్లి శ్రీకాంత్ దాడికి పాల్పడ్డారు. దీంతో వైకాపా నేతల చర్యలపై తెదేపా నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఏపీలో సుమారు నలభై ఒక్క డిగ్రీల మండుటెండను సైతం లెక్క చేయకుండా ఓటర్లు ఓటేసేందుకు ఆసక్తి చూపిస్తూ పోలింగ్ బూత్ల వద్ద బారులు తీరారు. దీంతో ఈసారి ఏపీలో పోలింగ్ శాతం క్రితం కంటే కూడా అధికంగా నమోదయ్యేటట్లు కనిపిస్తుంది. ఇక ఏజెన్సీ ఏరియాలో సాయంత్రం నాలుగు గంటల వరకు ఓటింగ్ పోలింగ్ నమోదయ్యే ప్రక్రియ ఉండడంతో ఓటర్లు మధ్యాహ్నం మండుటెండను సైతం లెక్క చేయకుండా ఓటర్లు పోలింగ్ బూత్ల ముందు బారులు తీరారు. ఇక మధ్యాహ్నం మండుటెండ ఎండ తీవ్రంగా ఉండడంతో కొంత పోలింగ్ శాతం అయితే మాత్రం తగ్గి తక్కువయ్యేటట్లు కనిపిస్తుంది. సాయంత్రం నాలుగు గంటల తర్వాత మాత్రం ఓటర్లు మరింత ఆసక్తి చూపించేటట్లు ఓటింగ్ పోలింగ్ దాని మీద మనకు అందుతున్న సమాచారం.